Hi to all, అందరికీ నమస్కారం. Welcome back to our channel. మన ఛానల్లో కాశీలో గంగాహారతి అనే వీడియో పోస్ట్ చేశాను కదా, ఆ వీడియోకి నెక్స్ట్ కంటిన్యూషన్ ఈ వీడియో. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే నేను వారాహి అమ్మవారిని దర్శించుకోవడానికి ఇంకా మార్నింగే ఇంకా రూమ్లోంచి బయటకైతే వచ్చేసాను. యాక్చువల్గా నేను ఒక్కదాన్నే వచ్చానండి, మా హస్బెండ్ అయితే రాలేదు. ఎందుకంటే ఆయనకి ఇక్కడ ఎండలకి అలానే ఫుడ్ సరిగ్గా లేకపోవడము, ఇక్కడ అట్మాస్ఫియర్ క్లైమేట్ ఏమో సెట్ అవ్వలేదు ఏమో కానీ ఆయనకి బ్లడ్ మోషన్స్ అయితే అవుతున్నాయి అనమాట. సో ఆయనకి ఇంకా నీరసంగా ఉందని చెప్పేసి ఇంకా నేను రూమ్లోనే ఉండి రెస్ట్ తీసుకోమని చెప్పేసి నేను ఒక్కదాన్నే వారాహి అమ్మవారిని దర్శించుకోవడానికైతే ఇంకా స్టార్ట్ అయిపోయాను అనమాట. నేను ఫస్ట్ అయితే ఆటో ఎక్కి నంది సర్కిల్ వరకు రావాలి. అక్కడి నుంచి నేను నడుచుకుంటూ వారాహి అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే ఇంకా వెళ్తున్నాను అనమాట. సో ఇక్కడ మనం వెళ్తుంటేనే స్టార్టింగ్లో ఒక బోర్డు అని ఉంటుంది. అక్కడి నుంచి అంటే కాశీ విశ్వనాథ టెంపుల్కి ముందునే ఒక బోర్డు ఉంటుందన్నమాట, ఒక హోటల్ బోర్డులా ఉంటుంది. అక్కడి నుంచి లోపలికైతే ఇంకా అలాగ తెలుసుకుంటూ నేను టెంపుల్ దగ్గరికి అయితే ఇంకా రీచ్ అయిపోతున్నాను అనమాట. సో గల్లీ గల్లీలు వెళ్ళాలండి. మనకి మెయిన్ ఏంటంటే సందుల్లో ఉంటాయి ఇక్కడ టెంపుల్స్ కాశీలో అన్నీ కూడా. సో ఈ వారాహి అమ్మవారికి చాలా ప్రత్యేకతలు ఉన్నాయండి. వారాహి అమ్మవారి గుడికి వెళ్ళాలంటే టైమింగ్స్ ఉన్నాయి, morning six thirty to nine thirty వరకు. సో ఎందుకంటే వారాహి అమ్మవారు కాశీపట్నానికి గ్రామ దేవత కాబట్టి రాత్రి అంతా కూడా సంచరిస్తూ కాశీనగరాన్ని ఏ దుష్టశక్తులు పారి పాలు పడకుండా కాపాడుతూ ఉంటారంట. సో నైట్ అంతా మేలుకొని మార్నింగ్ అయ్యేసరికి టెంపుల్కి వస్తారు. వచ్చిన తర్వాత ఇంకా పడుకుని పోతారంట. సో అందుకని ఆ టైమింగ్స్ అనమాట. ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి ఇక్కడ ఒక అర్చకుడు ఉన్నాడు, ఆయనైతే చెప్తున్నారు, నా ఒక్కరికే అనుమతి సుప్రీంకోర్టు ఇచ్చింది, నేనే వెళ్ళి స్వయంగా అమ్మవారికి అలంకరణ అలానే నైవేద్యం కూడా సమర్పిస్తానని చెప్తున్నారు. ఈ వారాహి అమ్మవారిని ఎవరూ కూడా డైరెక్ట్గా చూడరు, చూడలేరు అంట కూడా, అంత పవర్ఫుల్ అంట అమ్మవారు. సో ఇంక మేము టెంపుల్లో మెయిన్ దర్శనం ఏంటంటే అమ్మవారి విగ్రహం మనం చూడలేమండి. మెయిన్ ఒక పైనుంచి రెండు హోల్స్లా ఉంటాయి. ఒక హోల్లోంచి అమ్మవారి పాదాలు, ఇంకొక హోల్లోంచి అమ్మవారి శిరస్సు ఉంటుందన్నమాట. పూర్తిగా ఫేస్ అయితే మనకు కనిపించదు. సో ఆ దర్శనం అయితే చేసుకోవాలి. ఇక్కడ చూడండి, లైన్లోకి నేనైతే వచ్చేసాను. ఎంత లైన్లు అండి, చాలా కిక్కిరిసిపోయి ఉన్నాయన్నమాట జనాలు. దట్టు విపరీతమైన ఎండ, ఈ లైన్లు తోపులాట. అంటే ఇటు నుంచి మేము టెంపుల్కి వెళ్ళే వాళ్ళం, దర్శనం అయిపోయాక కొంతమంది రిటర్న్ వస్తున్నారు. ఇంక గల్లీల్లో ఖాళీ లేదు, కిక్కిరిసిపోయి చాలా ఇబ్బంది అయితే అయింది. త్రీ అవర్స్ పట్టింది లైన్లో నాకు. దర్శనం అయిపోయాక నాకు తెలిసింది ఏంటంటే త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం కూడా ఉందంట. తర్వాత అయితే ఈ విషయం నాకు తెలిసింది. సో ఎలా అయితేనే ఇంత కష్టపడి అయితే దర్శనం అయితే చేసుకున్నాను. చూడండి ఈ గల్లీలంటే ఎలాగో ఇంకా మొత్తానికి దర్శనం అయితే చాలా చాలా బాగా అయింది. వీడియో తీశాను కానీ అక్కడ ఎవరో టెంపుల్ వాళ్ళు చూసి నా ఫోన్ లాక్కుని వీడియోలు డిలీట్ చేశారు. మళ్ళీ తీసిన ఆ వీడియో ఉండినా పోలీసులకు ఫోన్ ఆఫ్ చెప్పేస్తానన్నారు. సో ఇంకెందుకులే అని చెప్పేసి ఆ వీడియో డిలీట్ చేసేసి ఇంకా బయటకైతే ఇగోండి ఇలా వచ్చేసాను అనమాట టెంపుల్ నుంచి. ఫైనల్గా దర్శనము, అమ్మవారి దర్శనం అయితే చాలా చాలా బాగా అయింది. వారాహి అమ్మవారి నవరాత్రులు అయితే ఇప్పుడు ప్రజెంట్ ఇంకా స్టార్ట్ అవుతాయండి. ఆషాఢ మాసంలోనే కదా చేస్తారు. ఇప్పుడు మన ఏపీకి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు కదా వారాహి అమ్మవారి దీక్ష. సో అమ్మవారే అనమాట. అలానే ఆయన వాహనానికి కూడా వారాహి అని నేమ్ అయితే పెట్టుకున్నారంట. ఈ వారాహి అమ్మవారు చాలా పవర్ఫుల్. ఈ మధ్యకాలంలో చాలామంది తెలుస్తుంది. ఇంత మునుపు వారాహి అమ్మవారు అంటే ఎవరు ఎవరని అనుకునే వాళ్ళం. ఈ మధ్య కాలంలో ఒక టూ ఇయర్స్ నుంచి బాగా అందరికీ కూడా ఈ వారాహి అమ్మవారు అనేది మనకి తెలుస్తుందన్నమాట. సో ఇక్కడ నేను ఇక్కడ నుంచి ఇంకొక టూ టెంపుల్స్ అయితే వెళ్ళాలి. ఒకటి కాశీ విశాలాక్షి అమ్మవారు, నెక్స్ట్ కాశీ అన్నపూర్ణాదేవి తల్లి టెంపుల్కి అయితే వెళ్ళాలి. సో ఇంక నేను బయటకైతే వచ్చేస్తున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ రూమ్లోంచి వచ్చేయడం వల్ల కాఫీ తాగి కడుపులో అంతా తిప్పేస్తుంది అనమాట. ఏమన్నా తాగాలి చల్లగానైతే చూస్తున్నాను. ఇంకా టిఫిన్స్ అయితే దొరకవండి. ఇడ్లీ దోశ అవన్నీ చాలా రేర్, ఎక్కడో గల్లీలంట దొరుకుతాయి. దానికి నడిచేలోపు మనకు ఉన్న కాడ ఓపిక అంతా అయిపోతుంది అనమాట. సో ఇంక నేను రబడీ తాగుదామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇక్కడ మెయిన్ స్వీట్ లస్సీలు అండ్ రబడీస్ ఎక్కువ దొరుకుతాయి ఉంటాయి అనమాట. మనలాగా మజ్జిగ, లస్సీలు, చెరుకు రసము ఇట్లాంటివి ఏమి దొరకవండి. కొబ్బరి బొండాలు కూడా ఎక్కడో కనబడతాయి బళ్ళు, చాలా రేర్ అనమాట. సో ఇంక నేను రబడీ తాగేసి ఇక్కడి నుంచి నెక్స్ట్ అయితే కాశీ విశాలాక్షి అమ్మవారిని అయితే దర్శనం అయితే చేసుకుంటాను ఇప్పుడు. సో గైస్, ఈ కాశీ వీడియోస్ మీ అందరికీ కూడా నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ వీడియోస్ మీ రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. మెయిన్ నాకు కాశీలో గంగాహారతి అనే వీడియో చాలా బాగా అందరూ కూడా చాలా బాగుంది అని చెప్పేసి నాకు చెప్తున్నారు. అలానే కొంతమంది కామెంట్స్ ఒకళ్ళిద్దరు ముగ్గురు పెట్టారన్నమాట. ఇంక నాకు చాలా హ్యాపీ అయితే అనిపించింది. మ్యాక్సిమం అంతమందిలో అరవై ఐదు మందిలో నేను వీడియో తీయడం అనేది చాలా కష్టమైతే అయింది నాకు. ఓ అంతమందిలో ఇంకేవో మాటలు, దర్శనాలు, దేవుళ్ళు చూడాలి, ఇంకా ఎండకి అన్నీ కవర్ చేశాను. మ్యాక్సిమం అయితే కవర్ చేశాను అన్నీ. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ ఇక్కడి నుంచి కాశీ విశాలాక్షి అమ్మవారిని ఇగోండి దర్శనం అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ కూడా ఫోన్స్ not allowed అండి, ఓన్లీ ఇంకా స్టార్టింగ్ వరకే అనమాట. ఇక్కడ స్వయంభూ అమ్మవారు ఇక్కడ అనమాట. కా శక్తిపీఠమే అమ్మవారు కూడా రెండు విగ్రహాల్లో ఉన్నాయి. ఇక్కడ దర్శనం కూడా చాలా బాగా అయిన తర్వాత ఇక్కడ శారీస్ అమ్ముతున్నారండి. అమ్మవారికి కట్టిన శారీస్ చాలామంది అయితే కొనుక్కుని తీసుకువెళ్తున్నారు, చాలా మంచిదని చెప్పేసి. ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత నెక్స్ట్ నేను కాశీ అన్నపూర్ణాదేవి దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా దర్శనం చేసుకున్నాను. అక్కడ మనకి టెంపుల్లో దర్శనం అయిన తర్వాత కొంచెం బియ్యం ఇస్తారనమాట. ఆ బియ్యాన్ని మనం దేవుడి దగ్గరలో పెట్టుకోవడం కానీ బియ్యం డబ్బాలో కానీ వేసుకోవాలన్నమాట. చాలా మంచిది. అలా వేసుకుంటే మనకి ఎప్పటికీ కూడా అన్నపానీయాలకి లోటు ఉండదని నమ్మకం అనమాట.
సో ఇక్కడ కాశీ అన్నపూర్ణదేవి దర్శనం అయిపోయాక నాకు ఇక్కడ టోకెన్స్ ఇచ్చారు ఫుడ్కి. ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే ఇంకా ఎలాగో వచ్చాను కదా అని ప్రసాదం అయితే ఇంకా తినేసి మా హస్బెండ్కి బయట నుంచి నేను ఏదైనా ఫుడ్ తీసుకెళ్దామని అయితే అనుకుంటున్నాను. ఈవినింగ్ అయితే వేరే దగ్గరికి వెళ్దామని అయితే అనుకుంటున్నాము. గంగా నదిలో స్నానము వేరే అవతల ఒడ్డుకి వెళ్ళి బోట్లో చేయాలని అయితే అనుకుంటున్నాము. సో నెక్స్ట్ ఆ వీడియో ఉండొచ్చు. సో ఇదండి, ఇంకా నేను రూమ్కి అయితే స్టార్ట్ అయిపోతున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ ప్రసాదం కూడా స్వీకరించి రూమ్కి అయితే ఇంక వెళ్ళిపోతున్నాను అనమాట. విపరీతమైన అంటే ఆఫ్టర్నూన్ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.